చెంగయ్య గంగతో ఇలా అంటూ ఉంటాడు. బయటికి వెళ్ళడం అంట, డబ్బులు అడగడం అంట, వాళ్ళు ఇవ్వకపోవడం అంట. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. కానీ నేను వాళ్ళకి ఆ అప్పుకి నాకు ఎటువంటి సంబంధం లేదని తెగేసి చెప్పాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి గంగ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా అమ్మగారు మీరు ఏమంటున్నారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వైనా చెప్పమ్మా, ఇదేమైనా పద్ధతిగా ఉందా? బయటికి వెళ్ళడం ఏంటి, అప్పు అడగడం ఏంటి అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి గంగ అయితే మీరే చెప్పండి మామయ్య, మీరు చేసిందే తప్పు రైట్ అనుకుంటున్నారా? మీరు చేసింది రైట్ అనిపిస్తే చెప్పండి అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి నేను చేసింది రైట్ రాంగ్ అనేది నాకు అనవసరం. మీరు ఎవరైనా ఇంటికి వచ్చి ఫోన్ చేసి డబ్బుల గురించి అడిగితే మాత్రం నాకు సంబంధం లేదని మాట చెప్తాను అని అంటూ ఉంటాడు చెంగయ్య గంగతో. ఆ మాటలకి గంగతో ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా ఎలా ఆలోచిస్తారు మామయ్య, మాకు బయట అప్పులు ఇవ్వక మీరు డబ్బులు సాయం చేయక మరి మేము ఏ విధంగా వ్యాపారం పెట్టాలి, ఏ విధంగా ముందుకు నడవాలి అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీరు ఎలా ఇదవ్వండి, నేనైతే నాకు సంబంధం లేదు అని అనేస్తాడు చెంగయ్య కళాకంటిగా.